ఓకే.
అయితే ఆడవాళ్ళ కాళ్ళ వేళ్ళు పొడుగ్గా ఉంటాయి. ముఖ్యంగా మెట్టెలు పెట్టే రెండో వేలు, బొటన వేలు కన్నా రెండో వేలు పొడుగ్గా ఉన్న ఆడవాళ్ళు అదృష్టవంతులు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు అది నిజమా? ఈ విషయాన్ని ముందు తేల్చేస్తూ, సో ఏ విధమైన అదృష్టాలు వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంది, లేదా అసలు అలా ఉండటం మంచిది కాదంటారా?
ఓకే.
ఏదైనా పరిహారాలు ఉన్నాయా? ఈ విషయాలన్నీ కూడా చెప్పండి.
తప్పకుండా. అయితే దీన్ని మనము అంగశాస్త్రంలో ఒక్కొక్కటిగా చెప్పడం, తల వెంట్రుకల దగ్గర నుంచి కాలి బొటన వేలు చివరి వేలు వరకు కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గ్రహాలు ఉండడము, ఒక్కొక్క కటాక్షం ఉండడం అనేది ఉంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన అంశంలోని కాలిలో రెండవ బొటన వేలు, రెండో వేలు బొటన వేలుకి పక్క వేలు, ఈ వేలు ఆల్మోస్ట్ కొంతమంది ఆడవాళ్ళకి పొడుగ్గా ఉంటుంది, అందంగా ఉంటుంది, మట్టెలు కూడా చాలా రకాలుగా పెట్టుకోవచ్చు.
రెండో వేలు, బొటన వేలు పక్కటి వేలు.
అయితే ఏంటంటే అలా పొడుగ్గా ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఫస్ట్.
అబ్బా, ధన్యోస్మి.
లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది, ఎలాగైనా ఉండొచ్చు.
వస్తుంది.
లక్ష్మి అంటే చాలామంది డబ్బు అని అనుకుంటారు, కాదు. అందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, వాక్చాతుర్యము, సంపద, భర్త తాలూకా ప్రేమ, ఆ భర్త తాలూకా ప్రేమ, ఇంకా అన్నీ కూడా సంపద అంటే ఇవి కూడా, పిల్లలు, ఇవన్నీ కలిపి అష్టైశ్వర్యాలు అంటారు, లక్ష్మీ కటాక్షం అంటారు.
ఆస్తిపాస్తులా? ఓకే ఓకే
సో ఇది ప్రెస్ వస్తుంది.
okay okay
అయితే ఇదేంటంటే శుక్ర శని ప్రభావం వల్ల అది పొడుగు, అంటే రెండోది శుక్ర వేలు అంటారు దాన్ని.
okay okay.
ఇక్కడ ఇందులో అయితే రెండో వేలు మనకి శని వేలు అంటారు, శని భగవానుడిది. అక్కడేమో శుక్రుడిది అనమాట. అందుకే అందం ఎక్కువగా ఉంటుంది, సంపద ఎక్కువగా ఉంటుంది, మిగతా విషయాలన్నీ అంటే అన్ని భర్త వైపు నుంచి పుట్టింటి వైపు నుంచి మంచి లక్షణాలు ఉంటుంది.